హాయ్ హలో నమస్తే, welcome back to our channel Ramulamma Manthani. Please like, share, subscribe and below comment friends. So ఈరోజు ముచ్చట ఏంటంటే, మా నాన్న ఊరు నుంచి వచ్చాడు. చింత చెట్టు ఉంది ఇంట్లో, చింతకాయ తీసుకొచ్చిండు. సో ఎండలో ఆరేసిన చూపిస్తా, మాత్రం చాలా స్వీట్ ఉంటుందండి.
చింతకాయ ఫ్రెండ్స్
సో చూపిస్తా, ఎండలో ఆరేసిన అంత ఎండబెట్టినాను ఎండలో.
సో ఇదా
సో ఇది ఎండిన తర్వాత కుట్టి ఇందులో సీడ్ ఉంటుంది, గింజ తీసేసి మిగిలింది స్టోర్ చేసుకోవచ్చు ఇంట్లో. సో సో స్వీట్ ఉంటుందని చెప్పాను కదా, తిని చూస్తే ఎంత స్వీట్ ఉందో. సూపర్ స్వీట్ ఉందండి, చాలా బాగుంది. సో ఇట్లాంటి స్వీట్ ఉండేది వంటల్లో చారులో చేసుకుంటేనే చాలా బాగుంటుంది టేస్ట్. బాగా పుల్లగా ఉండేదైతే అంత టేస్ట్ ఏమి ఉండదు. సో ఇదన్నమాట ఈరోజు. ఫుల్ ఎండ కొడుతుంది, పులుపు కూడా తినాలి, బాడీకి మంచిది అప్పుడప్పుడు. బట్ ఇది స్వీట్ ఉంది. Okay, bye friend. Hi hello నమస్తే, welcome back to our channel Ramulamma Manthani. Please like, share, subscribe and below comment friends. So ఈరోజు ముచ్చట ఏంటంటే, మా సారు మ్యాంగోస్ తీసుకొచ్చాడు. ప్రజెంట్ మ్యాంగో సీజన్ కదా. సో ఏంటంటే సూపర్ స్వీట్ ఉంటుంది అనమాట.
స్పెషల్ చూపిస్తా.
సో చూపిస్తా చూడండి ఎంత పెద్దగా ఉందో సైజు. సో ఇవి ఇంకా చెట్టు మీద ఉంటే ఇంకా పెద్దగా అవుతాయి అంట. బట్ మొన్నటి గాలికి అన్ని రాళ్ళు కింద పడిపోయినాయి. సో తీసుకొచ్చాడు మా సారు. బట్ టేస్ట్ మాత్రం సూపర్ అంటే సూపర్ ఉంటుంది, సూపర్ స్వీట్ ఉంటుందండి. సో అదనమాట. Okay, bye friends, please like, share, subscribe and below comment. ముచ్చట ఏంటంటే, నిన్న నాన్నొచ్చారు ఇంటికి. సో ఇంటి దగ్గర పొలంలో పెసరు అలికాడు అనమాట, పెసర్లు. సో పంట పెసర్లు కర్రీ చేసుకున్న, గ్యారెలు చేసుకున్న, పప్పు గ్యారెలు నానబెట్టుకొని చేసుకున్న చాలా అంటే చాలా బాగుంటాయి, సూపర్ టేస్ట్ ఉంటుంది, పంట నుంచి వచ్చినాయి కాలంలో.
కాబట్టి
సో అవి తీసుకొచ్చాడు, చూపిస్తా. నిన్న తీసుకొచ్చాడు, స్టోర్ చేసి పెట్టిన, ఎండలో ఎండబెట్టి స్టోర్ చేసి పెట్టినాను స్టోర్ చేసి పెట్టినాను నిన్న తీసుకొచ్చాడు, ఎండలో ఎండబెట్టి ఇందులో పోసి పెట్టాను, పురుగు పట్టకుండా ఉండాలని.
సో ఇందులో
సో పొలంలో పండించిన పెసర్లు మనం కొంటే ఇట్లా వస్తాయి. చూసారా ఎంత చిన్న ఉందో పెసరపప్పు, దీంతోనే రెడీ అవుతుంది. సో పెసర్లు అనమాట, ఇంట్లోనే నాన్న పండించాడు పొలంలో. సో చాలా టేస్ట్ అంటే సూపర్ టేస్ట్ ఉంటుంది. సో బయట మనం కొన్న దాంట్లో అయితే ఇంత టేస్ట్ అయితే రాదు. సో నేను ఎందుకంటే తిని చూసినాను కాబట్టి, బయట కొనుకొచ్చుకొని చేసిన దానికంటే ఇట్లా ఇంట్లో వండించుకొని వీటితో చేసింది అయితే చాలా స్వీట్ ఉంటుంది, మంచి టేస్ట్ కూడా ఉంటుంది. సో అదనమాట. Okay, bye friends, please like, share, subscribe and below comment. So ఎంతమంది పెసర్లు ఈ కాలంలో పండిస్తున్నారో కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? బాయ్. సో పంట పెసర్లు ఎంత స్వీట్ ఉంటాయి అంటే నార్మల్గా వట్టివి తిన్నా కూడా సూపర్ టేస్ట్ అండి, చాలా బాగున్నాయి. మనం కొంటే మాత్రం ఇంత స్వీట్ ఉంటుందో ఉండదు, వీటిలో వీటిలో కూడా స్వీట్ ఉంటుంది, తీయ ఉన్నాయి, చాలా టేస్ట్ ఉంది.